సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర అమ్మవారి సన్నిధిలో ఇవాళ ఉదయం నుండి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. సోమవారం ఏకాదశి, పాఠశాలలకు వరుస సెలవులు కలిసి రావడంతో అమ్మవారి దర్శనానికి భక్తులు క్యూ కట్టారు. భక్తులతో అమ్మవారి సర్వదర్శన క్యూలైన్లు, అక్షరాభ్యాస మండపం కిక్కిరిసిపోయాయి. అమ్మవారి దర్శనానికి సుమారు 3 గంటల సమయం పడుతుంది. అక్షర శ్రీకర పూజలకు 2 గంటల సమయం పడుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. క్యూ లైన్లో నిలబడిన చిన్నారులకు మజ్జిగ, నీటిని పంపిణీ చేస్తున్నారు. ఉదయం నుండి సుమారు 20,000 మంది భక్తులు సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారు.
గ్రంథరూపిణి సరస్వత్యై నమః. ఓం శ్రీ లేఖని రూపిణి సరస్వత్యై నమః. విలేపనార్థే చంద్ర హరతాం తిరక్తాం హరిద్రా కుంకుమాది సకల సౌభాగ్య ద్రవ్యాన్ని సమర్పయామి. हाताच्या ओंजळीत धरा दोन्ही वस्तू, पेन आणि ती डायरी पण. पेन. सरस्वती नमस्तुभ्यं वंदे कामरूपिणी भवतु मे सदा त्या दोनही गोष्टी आपल्या मस्तकाला लावा.
सरस्वती नमस्तुभ्यं वंदे कामरूपिणी सिद्धिर्भवतु मे सदा.
भूमिसुतो बुधश्च गुरुश्च शुक्रश्च ग्रहा शान्तिकरा भवन्तु. ॐ शान्ताकारं भुजगं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं योगि.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అక్షర శ్రీకార పూజన మహాకారిష్యే. నమస్కారం.